బాయ్స్, హాయ్ చైతు. ఒక్కసారి మన నితిన్ కూడా ఇటొచ్చి ఈ అమ్మాయి అటు వెళ్ళిపోతే ముగ్గురు ఒక దగ్గర ఉంటే నాకు క్వశ్చన్స్ అడగడానికి చాలా ఈజీగా అనువుగా ఉంటుంది. Thank you. Mics please. ఎక్కడ మైక్లు భయ్యా? ఓకే, సో నేను అడగబోయేటువంటి క్వశ్చన్స్కి మీరు పాయింట్ చేసుకోవచ్చు. You have to point it out to other person. నేను అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ ఏదైతే ఉందో అది అదే అన్ని తనేనా ప్రతి question?
పక్కా
Okay, ready, let start. Mad boys, are you all ready?
Ready ready. మైకులు పని.
మైకులు పంచే
పాయింటింగ్ మైకులు ఎందుకండి?
పర్లేదు, ఏదైనా మాట్లాడడానికి కావాలంటే పెట్టుకోండి. hey Laddu, ఇలా పాపం లడ్డు ఎట్లా అయిపోయావు అసలు, పెళ్ళి జరగాల్సింది నీకు.
Check check
My deepest sympathies with you. ఆన్లో ఉంది, ఆన్లో ఉంది. Okay, ready.
check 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 mic 1 4 3.
ముగ్గురులో కల్లా ఎక్కువసేపు పడుకునేది ఎవరు? Ram Nithin, you?
నేనే. యా Yeah,
ఇది right answer. Okay, సెట్కి లేట్ లతీఫ్లు ఎవరు? Ram Nithin.
నేనే.
2 పాయింట్స్ వచ్చాయి నీకు ఆల్రెడీ.
ఎస్,
అసలు స్కోరా?
ఇవి మైనస్ పాయింట్స్ ఇవి.
గెలవాలంటున్నారు మా, అందుకే ఒప్పుకున్నా నేను కూడా.
మన ఇండియా గెలిచినట్టేనా మొన్న? అంతేనా? క్రికెట్లో గెలిచినట్టు వచ్చేస్తాయి పాయింట్లు. Who is the more romantic person? Ram Nithin.
ఇది టూ మచ్ ఇది.
అంటే నువ్వు రొమాంటిక్ కాదా? ఇది టూ మచ్ ఇది.
అరే ఉన్న ఫ్యాన్స్ కూడా పోతారా నీకు.
సరే సరే సరే, okay.
Okay, who is more angry person? ఎవరికి చాలా కోపం ఎక్కువ? అదేంటి వేళ్ళెట్
లడ్డు మామ, లడ్డు మామ
This Laddu.
Laddu?
Yeah yeah.
ఏంటి కనిపించడానికి ఇంత సాఫ్ట్గా ఉంటావు, సైలెంట్గా, వైలెంటా నువ్వు?
షార్ట్లో సుమ గారు, షార్ట్లో ఎవరన్నా మాట్లాడితే, సెట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే ఇంకా బూతు బూతు బూతు.
ఏంటి బూతులు కూడా? అందుకనే ఫస్ట్ మ్యాడ్ టీజర్ 1 వచ్చినప్పుడే అనుకున్నాం అది నీ ఓన్ బూతులేనని.
లేదు లేదు, అట్లా అలా ఏం లేదు ma'am.
Okay, who is the smartest? చెప్పండి, come on come on.
Nithin bro, Nithin bro.
Nithin, నానే Nithin is the smartest.
Yeah, he's the smartest. Yeah, he's smartest.
ఇచ్చేసారా? Okay
అంటే అట్లీస్ట్ లుక్ వైజ్ ఆయన చాలా స్మార్ట్, ఎక్కువ మాట్లాడితే చాలా నాలెడ్జబుల్ మాటలు మాట్లాడతానని ఒక పర్సెప్షన్ ఉండేది మాకు ఫస్ట్ నుంచి, అదే మెయింటైన్ చేస్తున్నాం మేము.
ఓకే.
ఉండేది అంటే ఇప్పుడు లేదా మావా?
సారీ, ఫ్లోలో వచ్చేసి.
బిగ్గెస్ట్ గాసిప్ క్రియేటర్ ఎవరు సెట్లో?
గాసిప్ క్రియేటరా గాసిప్ సీకరా? అంటే క్రియేటర్ వీడే.
సీకర్, క్రియేటర్. రామ్, నీకు 45 పాయింట్లు వచ్చాయి.
I'm gonna win.
45 పాయింట్లు వచ్చాయి నీకు. సరే, వంశీ గారి ఫేవరెట్ ఎవరు?
మొన్న ఓపెనింగ్ చెప్పారు కదండి ఇంటర్వ్యూలో నేను
రామ్.
అది నేనే అనుకుంటున్నాను, వంశన్నని అడగాలి మరి.
అడిగినప్పుడు.
వంశీ గారు ఇక్కడ ఉండరు, ఆయన అక్కడెక్కడో ఉంటారు.
ఓకే, అంటే మొన్న ఇంటర్వ్యూలో నేనని చెప్పారు, కానీ లేదు మా, యాక్చువల్లీ
ఎందుకంటే
వద్దు వద్దు వద్దు, వంశీ అన్న చెప్పండి నీ పేరు, ఎంజాయ్ చేయి మళ్ళీ.
ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేసి. యా ఓకే,
అవును, ఇప్పుడు అడగడానికి ఆయన లేరు, ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ గోనె సంచి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని జరుగుతున్నాయో ఏమిటో. నాకు తెలిసి భారతదేశంలోనే అత్యధికంగా ప్రొడక్షన్ చేస్తున్నటువంటి ప్రొడక్షన్ హౌస్ ఏదైనా ఉందంటే అది ఇదేనేమో. ఓకే, మన కళ్యాణ్ శంకర్ గారి ఫేవరెట్ ఎవరు?
సంగీత్.
కాదు లడ్డు,
సంగీత్.
ఓ ఓకే, ఇది టఫ్ కాల్ మామ.
లడ్డు.
మీ ఇద్దరిలో ఎవరనేది కొంచెం టై అవుతుందండి ఇది.
ఇదైతే చాలా కష్టం. మన అనుదీప్ గారి ఫేవరెట్ ఎవరు?
మీరు చెప్తారా? పోనీ
కళ్యాణ్ అన్న.
ఇది రైట్ ఆన్సరా? అయ్యి మీ ముగ్గురులో ఆ ముగ్గురులో మీ ఫేవరెట్ ఎవరండి? ఈరోజే చెప్పాలి.
లేదు, నాకు ముగ్గురు ఇష్టం అండి, నిజంగా ముగ్గురు ఇష్టం నాకు.
మీకు నిజంగా ముగ్గురు ఇష్టం అని నాకు తెలుసు, కానీ ఇది ఒక గేమ్, ఫేస్ చూస్తే కానీ చెప్పలేరా?
విష్ణు లడ్డు ఇష్టం నాకు, లడ్డు.
ఆ ముగ్గురులో లేడు లడ్డు, లడ్డు లేడు.
లేడా?
అంటే ఈ ముగ్గురు నచ్చరా మీకు?
లేదండి, లేదు.
పాపం వదిలేండి, ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే
నాకు నితిన్ ఇష్టం. యా,
ఇద్దరున్నారు మళ్ళీ.
ఏ నితిన్?
ఇది నితిన్ లేదు.
ఏ నితిన్?
నువ్వే బెటా చింటూ. నేను.
బేటా చింటూ, చింటూ బేటా, నువ్వే బేటా. ముగ్గురులో కల్లా బెస్ట్ డాన్సర్ ఎవరు? మీరే మార్కులు ఇచ్చుకోవాలి.
వాళ్ళిద్దరిలో టఫ్ కాల్ అండి ఇది. ఇందాక కళ్యాణ్ అన్నకి ఎవరు ఇష్టం అన్నప్పుడు వీరిద్దరు, నేను కాదు, నేనైతే కాదు.
ఓకే, వీడు మాత్రం కాదు, వీడు మాత్రం కాదు, అది ఆన్సర్.
మ్యాడ్ 3లో ఏదైనా అరివీర భయంకరమైన డాన్స్ చేద్దామని నువ్వు ప్లాన్ చేస్తున్నావా Ram Nithin? ఎందుకంటే ఇది నిజం కాదు అని ప్రూవ్ చేయడానికి.
Yeah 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 yeah
ఏ
plan చేశాడు, అది తీసేశారు తర్వాత.
నెక్స్ట్ సోలోగా ఒక బయోపిక్ అనమాట, ఒక బ్యాడ్ డాన్సర్ మీద ఒక biopic, how a bad dancer becomes a terrible dancer.
బా సూపర్ అసలు. Okay, last and final question. Narne Nithin ఎలాగో అవుట్ ఆఫ్ మ్యారేజ్ మనకి క్వశ్చన్లో లేడు, మరి మీ ఇద్దరిలో ఫస్ట్ మ్యారేజ్ చేసుకోబోతుంది ఎవరు?
పెద్దోళ్ళే చేసుకుంటారని నన్ను నమ్ముతున్నాను నేను. మరి
అంటే నువ్వేనా?
సంగీత్ నాకన్నా కొంచెం కొంచెం 1 year 1 or 2 years పెద్ద కదా.
చెప్పు, నేనేం చెప్పాలి చెప్పేసి నువ్వు కూడా.
అంటే.
లేదు, పెళ్లి వాడికే సంబంధాల వాడికి ఎక్కువ వస్తాయండి.
Okay, last and final question లడ్డూకి. లడ్డు, సోన్ పాపిడి కేజీ ఎంత?
680 rupees ma'am.
అంతుందా? Wrong answer. కొన్నావా ఈ మధ్య?
చాలా గుడ్.
అంటే టీజర్ తర్వాత రేటు పెరిగిందని చెప్తున్నాడు.
నాకు తెలిసైతే కాదు, నేను ఒకసారి కరెక్ట్గా ఎంక్వైరీ చేసి చెప్తాను. ఇదైతే రాంగ్ ఆన్సర్ అని నాకు అనిపిస్తుంది.
అంటే నాకు నచ్చిన ప్లేస్లో మాత్రం 680 రూపీస్.
నీకు నచ్చినటువంటి ప్లేస్లో 680. సూపర్ భయ్యా, super. Okay, so thank you so much boys. మన mad to mad square journey ఎలా నడిచింది అనేది ఒక్కసారి ఒక ఏవి చూసేద్దాము. Let's have the AV please.